ఈ కేక్ స్పాంజ్ అయితే ఇంత బాగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదన్నా కొత్త ఐటెం ట్రై చేసినప్పుడు కానీ, రిపీటెడ్ డిజైన్స్ ఉన్నా కానీ నేను ఆ వీడియో అనేది షూట్ చేయను అనమాట. ఇది కూడా కొత్తగా నేను ట్రై చేశాను. ఈరోజు ఎందుకు అస్సలు మూడ్ బాగాలేదు. నా మూడ్ బాగాలేనప్పుడు కరెక్ట్ చేసేది ఏదైనా కేక్ ఐటమే. సరే కొత్తగా ఇది ట్రై చేద్దాం అనుకున్నాము. మనం బేకరీస్లో అయితే plain cake చూస్తుంటాం కదా, అది ఎంత సాఫ్ట్గా ఒక స్పంజ్ ఉన్నట్లు ఉంటుంది కదా, అలా అయితే మనకి ఇంట్లో కుదరదు. మనకి బేకరీస్లో అంటే కేక్ జెల్ యూస్ చేస్తారని మనందరికీ తెలుసు. కేక్ జెల్ యూస్ చేస్తేనే ఈ టెక్స్చర్ అనేది వస్తుంది. కానీ నిజానికి ఇంట్లో కూడా బేకింగ్ పౌడర్ కానీ, బేకింగ్ సోడా కానీ, కేక్ జెల్ కానీ యూస్ చేయకుండా మనం చక్కగా ఎంత స్పంజీగా అయితే మనం కేక్ బేస్ అనేది రెడీ చేసుకోవచ్చు. నేను కూడా రిజల్ట్ చూసి షాక్ అయ్యాను. ఇంత బాగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్స్పెక్ట్ చేస్తుంటే వీడియో తీసేదాన్ని. అది కూడా మనం అవెన్ యూస్ చేయకుండా మన కేక్స్ అన్నీ స్టవ్ మీదే కదా చేసేది, అలాగే స్టవ్ మీదే ఈ స్పాంజ్ అనేది రెడీ చేశాను. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మళ్ళీ ఇంకోసారి చేసి దానికి సంబంధించిన వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను. చక్కగా మీరు కూడా ట్రై చేయండి. ఇంత soft and spongy cake base అయితే మనం రెడీ చేయొచ్చు. చూడండి, ఇట్లా ప్రెస్ చేస్తుంటే ఎంత బాగా పైకి వస్తుందో, అంత సాఫ్ట్గా ఉంది.